NS8 news కు స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగినది.
ఉత్సాహమైనటువంటి వాతావరణంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇది మన అందరికీ కూడా, మన ఆరోగ్యానికి, మన అందరికీ కూడా ఒక మార్గాన్ని ఏర్పరుస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. 21వ తేదీ వరకు కూడా సాధన చేసి తర్వాత కూడా చేసే విధంగా ప్రపంచ రికార్డులో మనం కూడా భాగస్వాములు అవుదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటు ప్రధానమంత్రి modi గారు ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూసే విధంగా ఆయన పాలన చేస్తున్నారు. మనందరం కూడా చూసాం, ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏదైతే ఉగ్రవాదుల దాడిని తిప్పికొట్టి ఈరోజు ప్రపంచ దేశాలకి మన సైనిక బలాన్ని చూపించినటువంటి ప్రధానమంత్రి modi గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యువ మంత్రి వర్యులు లోకేష్ గారు, ఒక మంచి నాయకత్వం, ఒక మంచి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. దానికి అనుగుణంగా మనం కూడా ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఒక మంచిని పెంచే విధంగా మనందరం కూడా శక్తివంతంగా ఒక మంచి భారతదేశాన్ని, ఒక మంచి రాష్ట్రాన్ని, ఒక మంచి పట్టణాన్ని, గ్రామాన్ని తయారు చేసే విధంగా ముందుకు వెళ్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.